హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అస్సలు చేదు లేకుండా కాకరకాయ టమాటా కర్రీ చేశానండి. దీంట్లో బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వేయలేదండి. మరి దీన్ని నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కాకరకాయలని కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో కాకరకాయలని తీసుకున్నాను. పైన ఏమీ చెక్కట్లేదండి, డైరెక్ట్గా నేను ఇలానే కట్ చేసుకుంటున్నాను. ఇలానే వండుతాను కూడా, ఫ్రై అయినా కర్రీ అయినా నేను ఇలానే డైరెక్ట్గానే కట్ చేసుకుంటాను. పైన మొత్తం క్లీన్ చేసుకుని ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగా చక్రాల్లాగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక పావు కప్పు పెరుగు వేసుకుని మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలపాలండి. ఇలాగా ఉప్పు, పసుపు, పెరుగు వేసి కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మెత్తబడతాయి. అప్పుడు దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని ఆ వాటర్లో నుంచి కాకరకాయ ముక్కల్ని నీరు పిండేసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మళ్ళీ ఇంకొక పావు కప్పు పెరుగు వేసుకుని అలాగే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా ఇంకొకసారి కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, నేను ఒక చిన్న గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి ఆ నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. పెరుగు కాకరకాయ ముక్కలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చేదు కూడా అస్సలు ఉండదు. చూసారు కదా, నీరు మొత్తం ఎగిరిపోయింది, కాకరకాయ ముక్కలు డ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూను శనగపప్పు, అర టీ స్పూను మినపప్పు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకోవాలండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని ముక్కలు చేసుకుని వేసుకుని పోపుని బాగా వేగనివ్వాలి. పోపు మొత్తం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. మూత పెట్టి కాసేపు మగ్గిన తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక 2 టమాటాలను వేసుకుని అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి మళ్ళీ టమాటా మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. చూసారు కదా, మొత్తం గుజ్జులాగా అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ కాకరకాయల్ని వేసేసుకోవాలి.
కాకరకాయలు వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలిపేసుకుని ఇంకొకసారి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే వాటర్లో ఉడికినాయి కదండి, నీరు పట్టేసి ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. సేపు అయిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 1.5 స్పూను కారం వేసుకున్నానండి. కాకరకాయలోకి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం వేసుకున్నాక ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలాగంతా బాగా ఒకసారి కలిపేసుకుని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి కాకరకాయలో నుండి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయింది, కాకరకాయ బాగా ఉడికిపోయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇంతేనండి, అస్సలు చేదు లేకుండా కాకరకాయ టమాటా కూర రెడీ. చెప్పాను కదండి, పంచదార కానీ బెల్లం కానీ అలాగే మసాలాలు కూడా ఏమీ వేయలేదు. ఇది పిల్లలకు పెట్టినా కానీ అస్సలు కనిపెట్టలేరండి కాకరకాయ కూర. పైగా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి ఇలా కానీ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలా ఉంటుందండి. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నానండి. అప్పటి నుండి కాకరకాయ కర్రీ వండాలి అంటే నేను ఇలానే చేస్తానండి, అస్సలు చేదు లేకుండా. ఇంతేనండి వీడియో. ఇప్పటి వరకు మా వీడియోని చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.